మేధ నాకొక కృష్ణుడి కథ చెప్పమ్మా, మన యూట్యూబ్ వీడియోలో పెడదాము.
ఒక ఊళ్ళో ఒక చిన్న కృష్ణుడు ఉన్నాడంట. ఆ కృష్ణుడు వాళ్ళ నాన్నతో పూజలు చేయమన్నాడు. ఏ పూజలు అంటే గోవర్ధనగిరికి చేయమంటే అందరూ అవి కాకుండా వేరే తెచ్చాడంట సామాన్లు. తెస్తే మళ్ళీ Govardhan Giri దగ్గరికి వెళ్ళి జై జై అంటున్నాడు. అప్పుడు గోవర్ధనగిరి మాట్లాడిందంట. వాళ్ళతో మాట్లాడితే ఆ తర్వాత ఇంద్రదేవుడికి సైనికుడు ఉంటాడు కదా, తను వచ్చి చూసి అక్కడికి వెళ్ళి తను చెప్తే తను
నీకు పూజలు చేయట్లేదు అని చెప్పాడా? చెప్పినప్పుడు ఇంద్రుడు ఏం చేశాడు?
ఇంద్రుడా పెద్దగా ఉనుముడుతో 4 రోజులంట వర్షం కురిపిస్తున్నా అన్నాడంట.
అయ్యో.
మెడుగులతో వర్షం భయంకరంగా వచ్చేస్తుంది. అప్పుడు గోవర్ధనగిరికి ఒక కృష్ణుడు ఉన్నాడు. ఫస్ట్ నేను చెప్పాను చూడు కృష్ణుడు. ఆ కృష్ణుడు వచ్చి ఇట్లా బోతమ్మ వేలతో చిటికి మేలతో ఇట్లా నేలను ఒకసారి తాకాడు.
చిటికిన వెళ్తావు.
నేలంతా ఇట్లా నేలంతా ఇట్లా పైకి పోయింది. అదా దూకేశాడు. అదా ఇట్లా చిటికి వెళ్తా కొండ ఇట్లా ఎత్తాడు. అందరూ వచ్చేసి కృష్ణుడు ఆ ప్రజలు ఇట్లా కట్లు కట్టుకొని ఇట్లా ఉన్నాడు. కృష్ణుడు ఒకటే ఎత్తుకోలేడు కదా, అందుకనే పట్టుకో ఉన్నాడు.
అవునవునులే.
ఇట్లా పట్టుకుంటే తర్వాత వర్షం ఆగిపోయిందంట. ఉరుముడు మెరుపులంతా కృష్ణుడు దాంట్లోకి పోయింట.
ఫ్లూట్లోకి వెళ్ళిపోయా?
అప్పుడు ప్రజలందరూ నువ్వే రా కృష్ణ అన్నాడు. అప్పుడు వాళ్ళే చచ్చిపోతాడు అనుకోని ఫస్ట్ వాళ్ళు వెళ్తే అదా కృష్ణుడు ఈ బొటమ వెళ్తే ఇట్లా చిటికె వెళ్తూ కాదు ఇట్లా వచ్చాడు నాన్న.
చిటికిన వెళ్తావు. ఓకే ఓకే.
ఇట్లా పట్టుకొని ఇట్లా జీ అని వచ్చాడు. వేలుతో ఇట్లా జారుతుంది వేళ్ళు దానిపైన జారుతుంది.
అంటే కృష్ణుడు అక్కడ కింద పెట్టి ఇట్లా వచ్చేసాడు బయటికి అంతే.
అప్పుడు ఇంద్రుడు వచ్చి
ఇంద్రుడు వచ్చి మొక్కుకొని వెళ్ళాడు.
తప్పైపోయిందని మొక్కుకొని వెళ్ళాడా? Hare Rama
Hare Rama Hare Krishna Hare Rama.
Krishna Krishna Please subscribe
Please subscribe my channel
my channel Medhaswi Vlogs.
Medhaswi Vlogs. Class కూడా కొట్టండి.
Okay Medha.